పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, నేడు తల్లి శ్రీ సభ క్రీస్తు ప్రభువును మోక్షారోహణ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. క్రీస్తు ప్రభువు ఉత్థానమైన తర్వాత నలభై రోజులు శిష్యులకు దర్శనమిచ్చి తన మహిమను ప్రదర్శించి తన కర్తవ్యమును వారికి అప్పగించి వారికి తన బాధ్యతను నేర్పించి తన పూర్వ మహిమలోనికి చేరుకుంటూ ఉన్నారు. అనగా క్రీస్తు ఈ లోకమును వీడి మరలా పరలోకమునకు ఎక్కిపోతూ ఉన్నారు. దీనినే మనం క్రీస్తు మోక్షారోహణ పండుగగా చేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, పరలోకం అంటే ఆకాశంలో లేక ఆకాశంలో ఉందని అర్థం కాదు. సహజంగా పరలోకం అనేది ఒక స్థలం కాదు, అది దేవునితో ఉన్న సన్నిహిత సత్సంబంధం. దేవుడున్న చోట పరలోకం ఉందని చెప్పవచ్చు. నిజం చెప్పాలంటే దేవునితో ఉండటమే పరలోకములో ఉండటం అంటే. ఇదే విషయాన్ని క్రీస్తు మోక్షారోహణం ద్వారా నిరూపించబడుతూ ఉంది. క్రీస్తు ప్రభువు తండ్రి దేవునితో పరిపూర్ణంగా తిరిగి కలకాలం ఐక్యమవటమే మోక్షారోహణం. నరకం అనేది దేవునితో తెగదంపులు చేసుకోవటం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం చదివినట్లయితే వాక్యం ఇలా చెబుతూ ఉంది, అప్పుడు వారి కన్నులకు కనపడకుండా ఒక మేఘము వారి కన్నులను కప్పివేసెను. అంటే దీని అర్థం బైబిల్లో మేఘము దైవ సన్నిధికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. మేఘము కప్పివేయడం అంటే తండ్రి అయిన దేవుడు మనుష్యోవతారమెత్తిన తన కుమారుని తిరిగి తన కోసం తీసుకుంటూ ఉన్నాడు. ఈ అర్థాన్ని ఈనాటి సువిశేషంలో మనం వింటూ ఉంటాం. చదవండి మార్కు శుభవార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, యేసు పరలోకమునకు కొనిపోబడి దేవుని కుడి ప్రక్కన కూర్చుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను సృష్టించినది తనను ప్రేమించి సేవించి పూజించి ఆపై మోక్షానికి వెళ్ళటానికని చిన్నప్పుడు మనం సత్యోపదేశ క్లాసులలో నేర్చుకున్నాం. దేవుని ప్రేమించి సేవించి పూజించాలంటే మనం ఎంత పవిత్రులుగా ఉండాలో మనం తెలుసుకోవాలి. మానవుడు మరియు ఈ లోకము పరలోకానికి నరలోకానికి మధ్య ఉంచబడింది. పరలోకం అత్యున్నతంగా ఆకాశంలో ఉండు స్థలమని మనం నమ్ముతున్నాం. నరకం అంధకారమైన అగాధంలో ఉండు స్థలం. వీటి రెండింటి మధ్య ఉన్న లోకములో మానవుడు వసిస్తూ ఉన్నాడు. ఈ మానవునికి రెండు మార్గాలు ఉన్నాయి. పరలోక మహిమలో చేరే అవకాశం, నరక మంటలలో కాలిపోవు అవకాశం. మరి నిర్ణయం మాత్రం మరి నిర్ణయం మాత్రం మానవుని చేతులలో, చేతలలో ఉంది. అంటే పరలోక మహిమలో చేరటం అంటే దేవునిలో చేరటం, నరక మంటలలో కాలిపోవటం అంటే సైతానులో చేరటం. పోయిన వారం మనం దేవుని ప్రేమ గురించి విని ఉన్నాం. ఆయనకు ప్రేమించువారు ఆయన ఆజ్ఞలను పాటించాలని, ఆయన ఆజ్ఞ ఏమనగా ఆయనలో నెలకొని ఉండుట, అంతేకాకుండా ఒకరినొకరు ప్రేమించుకొనుట, ఇది నా ఆజ్ఞ అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తాం. దేవుని విషయంలో మరియు మన తోటి సహోదరి సహోదరుల విషయంలో నిష్కపటంగా, నిజాయితీగా, పరిపూర్ణంగా మంచి విలువలను అలవర్చుకుని సాటి వ్యక్తికి ఏ హాని తలపెట్టకుండా సహృదయంతో ప్రేమించినట్లయితే మనం తప్పకుండా పరలోకానికి వెళతాం. లేకపోతే నరలోకానికి మనం సిద్ధం చేసుకోవాలి. చాలామందికి పైకి ఎక్కి పరలోకం చేరటం కంటే క్రిందకు జారిపోయి నరకంలో పడే అవకాశమే ఎక్కువగా ఉంది. ఎందుకంటే మానవుడికి ఉన్న బుద్ధి అలాంటిది. స్వతహాగా స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకునే దుర్బుద్ధి కలవాడు మానవుడు. అహము అహంకారంతో దైవ లక్షణమైన మంచితనమునకు ముసుగు కప్పి తన ఇష్టానుసారం జీవించు మనస్తత్వం కలవాడు మానవుడు. ఇటువంటి మానవుడు తిరిగి పైకి లేవగలిగే ఆత్మశక్తిని ఇవ్వటానికే మానవునిగా జన్మించి శిలువ మరణ ఉత్థానాలలో మోక్షమునకు చేరి తనను విశ్వసించి అనుసరించి వారికి ఇది సాధ్యమే అని నేర్పుతూ ఉన్నాడు. లోకము పరలోక స్థితికి అంటే దేవునిలో చేర్చబడుతూ ఉంది. ఇదే మోక్షారోహణ పరమరహస్యం. ఇది ఒక పరమరహస్యం అని ఎందుకన్నానంటే క్రీస్తు ఈ విషయాన్ని గూర్చి పదే పదే తన శిష్యులకు చెబుతూ వచ్చాడు. అదేమిటంటే తాను తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళటం గురించి. శిష్యులు ప్రభు యొక్క ఉత్థాన సంఘటనను గూర్చి వారు ప్రత్యక్షంగా చూడలేదు. అయితే మోక్షారోహణం అలా కాదు. వారి కనుల ఎదుట, వారి సమక్షంలో వారికి దైవరాజ్య బాధ్యతను అప్పగించి వారిని దీవించి మరి ఆయన పరలోకం ఎక్కుపోతూ ఉన్నాడు. దానిని వారు ప్రత్యక్షంగా చూశారు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు మన కోసం ఒక బాలునిగా జన్మించి సువార్తను బోధించి సేవ చేసి మనల్నందరినీ రక్షించాలని మన భారాలన్నీ తన భుజస్కంధాలపై వేసుకుని అనేక బాధలను పొంది శ్రమలను అనుభవించి శిలువ మరణం పొంది ఉత్థానమై చివరికి తన తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్న తరుణం ఈ మోక్షారోహణ పండుగ పరమరహస్యం. క్రీస్తు మోక్షారోహణం మానవునికి లేక మనకి ఒక ఆహ్వానం. దీనికి కావాలి మన జప తప దాన ధర్మములు మరియు దేవుని యందు, సోదరుల యందు పరిపూర్ణ ప్రేమ, దానితో పాటు విశ్వాస సాధన చేస్తే ఉన్నత మహిమ మనకు సాధ్యమవుతూ ఉంది. చాలామంది పునీతులు, ఋషులు విశ్వాసమనే నిచ్చెన ఎక్కి ఈ లోక ఆశలను జయించగలిగారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా పరలోకానికి ఎక్కిపోవాలన్నా, ప్రభులో చేరుకోవాలన్నా ఈ ప్రాపంచిక ఆకర్షణలకు దూరంగా ఉండి ఆధ్యాత్మిక జీవితంలో మనం జీవించాలి. గమనించండి, ఈ లోక ఆనందం పలిగిపోయే ఒక నీటి బుడగ, ఈ లోక సంపదలు పాడైపోయే చెదలు వంటివి, ఈ లోక ఆకర్షణలు అణగారిపోయే ఆవిరి లాంటివి. అందుకే ఇవన్నీ త్యజించి మనం కూడా పునీతుల వలె ముందుకు వెళుతూ ఒక్కొక్క మెట్టుగా ఈ పరిపూర్ణమైన నిచ్చెనను ఎక్కగలగాలి, పరలోక మహిమను చేరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు యొక్క తుది వాక్కు మరియు ఆయన యొక్క ఆఖరి కోరిక ఈనాటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. చదవండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో, మీరు ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు సువార్తను బోధింపుడని. ఇంతకీ ఈ శుభవార్త ఏమిటంటే మొదటి కొరింథీయులు పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిదిలో వివరణ ఉంది. దీన్ని భూమి అంతటా ప్రకటించాలని క్రీస్తు ప్రభు కోరుకుంటూ ఉన్నారు. ఇశ్రాయేలీయులకు మాత్రమే తన్ను తాను పరిమితం చేసుకున్న యేసు ప్రభు తన పనిని సమస్త మానవాళికి విస్తరింపజేయమని ఆదేశిస్తూ ఉన్నారు. గమనించండి, ఇక్కడ యేసు చేయలేనిది కూడా యేసు శిష్యులు చేయగలుగుతూ ఉన్నారు. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచూ ఉన్నాను కనుక నన్ను విశ్వసించువాడు నేను చేయు క్రియలను చేయును, అంతకంటే గొప్ప క్రియలను చేయును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే శిష్యులంతా ప్రపంచమంతటా సువార్తను బోధింపగలిగారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే బాధ్యతను ఈరోజు క్రీస్తు భగవంతుడు నీకు నాకు అప్పజెపుతూ ఉన్నారు. మనం ప్రపంచమంతటా తిరగకపోయినా కనీసం మన కుటుంబాల్లో ఉన్న వ్యక్తులకైనా వాక్యాన్ని చెప్పగలుగుతూ ఉన్నామా? చిన్న ప్రార్థన చేయగలుగుతూ ఉన్నామా? చీకటి అయితే చాలు సీరియల్స్కి అతుక్కుపోతూ ఉన్నారు కొంతమంది. మరి కొంతమంది సమయం ఉన్నా వేరే పనుల్లో నిమగ్నమైపోతూ ఉన్నారు. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబం కలిసి జీవిస్తుందని ఐరిష్ దేశానికి చెందిన క్యాథలిక్ గురువు పాట్రిక్ పేటన్ గారు చెప్పారు. The family that prays together stays together. అదేవిధంగా అపోస్తుల కార్యములో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదివినట్లయితే వాక్యం ఈ విధంగా చెప్పబడుతూ ఉంది, పవిత్రాత్మ మీ పైకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ సీమలయందు అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉండమంటూ ఉన్నారు క్రీస్తు భగవంతుడు. ఇక్కడ యెరూషలేం అంటే మన దేశంలో, యూదయ అంటే మన తోటి వారితో, సమరయ అంటే మన కుటుంబాలతో అని అర్థం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేను ఇరవై వచనాలు కాస్త లోతుగా ధ్యానించుకుందాం.
ఈ సువార్త భాగం నాలుగు అంశాలుగా విభజించబడింది. మొదటిగా క్రీస్తు ప్రభుని ఆదేశం. తన ప్రేషిత కార్యాన్ని కొనసాగించటానికి శిష్యులను చేరబిలిచి వారికి తన బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఇది కూడా మన బాధ్యత, ప్రతి క్రైస్తవుని బాధ్యత. అంటే క్రైస్తవ జీవితంలో సువార్త సుగుణాలను ఇతరులకు పంచటం. ఇది కేవలం గురువులు, మఠవాసులు, ఉపదేశకులు పని అనుకోవటం భావ్యం కాదు. ఇది ప్రతి క్రైస్తవుని ప్రథమ కర్తవ్యం. ఈ కర్తవ్యం యేసు క్రీస్తు శిష్యులతో ధారాళంగా ఇమిడి ఉండటం వలన వారు చాలా ప్రదేశాలకు వెళ్ళి సువార్తను బోధించారు. వారి ద్వారా ఐరోపా లేక యూరప్ దేశం నుండి క్రైస్తవ మిషనరీలు సువార్తను ఎంతగానో వ్యాప్తి చేశారు. వారి సువార్త ప్రచారం చేస్తూ ఈ ప్రేషిత కార్యం ద్వారా క్రైస్తవ బీజాలను నాటారు. వారు నాటిన బీజాలు ఈరోజు నీవు నేను. ఈ ప్రేషిత కార్యాన్ని ఈరోజు మన భుజస్కంధాలపై దేవుడు పెట్టారు. ఎంతవరకు మనం ఈ బాధ్యతను మోస్తున్నామనేది ఆలోచించాలి. ఇక నుండైనా సువార్త కార్యక్రమాన్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో చేయటం పూనుకోవాలి. అప్పుడే తన బాధ్యతను, క్రీస్తు మనకిచ్చిన బాధ్యతను నిర్వహించగలిగిన వారం అవుతాం. రెండవదిగా స్వస్థపరచుట, రక్షింపబడుట. స్వస్థపరచుట, రక్షింపబడుట ప్రతి క్రైస్తవుని బాధ్యత. క్రైస్తవుడు కేవలం ఆత్మయందే శ్రద్ధ వహించటం సమంజసం కాదు. వ్యక్తుల సంపూర్ణ రక్షణ ప్రభావాన్ని చవిచూడగలగాలి. ప్రతి దేవుని బిడ్డ ఆత్మ, మనస్సు, శరీరమందు శ్రద్ధ వహించాలి. జబ్బుపడిన మానవులను స్వస్థత పరచటానికి మరియు వారితో ఉండటానికి క్రీస్తు ప్రభువు ఎక్కువ సమయం గడిపేవారు. అదేవిధంగా పాపంతో మ్రగ్గిపోయిన వారిని, సైతాను శక్తులతో పీడింపబడిన వారిని, అనేక వ్యాధి బాధలతో కృంగిపోయిన వారిని, నిస్సహాయులై బాధలతో మ్రగ్గుచున్న వారిని చూచి ఆ కరుణామయుని కడుపు తరుగుకుని పోయెను అని మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఆరులో మనం చదువుతూ ఉన్నాం. అప్పుడు యేసు తన శిష్యులతో, పంట మిక్కుటము కాని పనివారు తక్కువ, కావున పని చేయుటకు పనివారును పంపమని పంట యజమానికి మనవి చేయుడని క్రీస్తు ప్రభు ప్రబోధిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. ఎవరు ఈ పంట, ఎవరు ఈ పనివారు, ఎవరు ఈ యజమానుడంటే పంట ప్రజలకు సదృశ్యంగా ఉన్నది. పనివారు గురువులు, మఠవాసులు, ఉపదేశులు మరియు విశ్వాసులు. యజమానుడు తండ్రి దేవునికి సాదృశ్యంగా ఉన్నది. అయితే ఈనాటి సువార్త పఠనం ద్వారా క్రీస్తు సేవకై ఎన్నుకబడిన వారంతా ప్రజల యొక్క వ్యాధి బాధలు, వారి యొక్క మానసిక రుగ్మతలను, కష్ట నష్టములను, రోగపీడితములను చూసి దాటిపోకుండా వారిలో నన్ను చూచి వారికి సేవ చేయమని క్రీస్తు అంగలార్చుతూ ఉన్నాడు.
మానవ సేవే మాధవ సేవ అని మనకు తెలియపరుస్తూ ఉన్నారు. మూడవదిగా పవిత్రాత్మ శక్తి. పవిత్రాత్మ శక్తి తన శిష్యులకు శక్తినిస్తారని యేసు ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అయితే ఈ శక్తి రాజకీయ, ఆర్థిక, అధికార శక్తి లాంటిది కాదు. ఇది ఒక పవిత్ర దేవుని శక్తి, ఆత్మ విలువలను సూచించే శక్తి. బలహీన సమయాల్లో బలాన్ని, నిరాశ నిస్పృహ సమయాల్లో ఆశను, జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని హృదయం నుండి ప్రవహింపజేసే పవిత్రాత్మ శక్తి ఈ పవిత్ర శక్తి. అంతేకాకుండా ఈ పవిత్రాత్మ శక్తి ఎప్పుడు భక్తులను ప్రేషిత సేవకు పంపుతూనే ఉంటాడు. అతడు ఫిలిప్పుని రథమెక్కిపోతూ ఉన్న ఇథియోపియని దగ్గరకు పంపాడు. అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. పేతురుని అన్యజాతి వాడైన కొర్నేలి వద్దకు పంపాడు. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై. పౌలు బర్నబాలను అన్యజాతి ప్రజలకు బోధ చేయటానికి పంపాడు. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము రెండు నాలుగు వచనములు. ప్రియ సహోదరి సహోదరులారా, దివ్య సంస్కారముల ద్వారా మనం కూడా ఆత్మను పొంది ఉన్నాం. అయితే ఎంతవరకు ఆత్మను మనలో రగిలింపజేసుకుంటూ ఉన్నాం? వాక్యం చెప్పటం కాదు కదా, అది వినాలన్నా చదవాలన్నా ధ్యానం చేయాలన్నా మనకు సమయం లేదు. ఆ వాక్య ప్రకారం జీవించాలన్నా మన మనసులు సిద్ధపరచుకోలేం. ఈరోజు ఎంతోమంది గురువులు ప్రభు యొక్క ప్రేషిత కార్యానికై దేశ విదేశాల్లో, రాష్ట్ర రాష్ట్రాల్లో, ప్రపంచ నలుమూలల్లో ఒక మిషనరీగా పంపబడ్డారు. దైవ రాజ్య వ్యాప్తి కోసం వారు ఎంత కష్టపడుతున్నారో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో, ఎన్ని హింసలు వారిని చుట్టుముడుతూ ఉన్నాయో, వారి యొక్క శారీరక మానసిక బాధలు గూర్చి ప్రభువును ప్రార్థిస్తూ వారినంతా ఆత్మ ద్వారా నడిపించమని ప్రార్థించుదాం. నాలుగవదిగా ప్రభు వాగ్దానం, లోకాంత్యం వరకు నేను మీతో ఉంటాను అని యేసు ప్రభు చేసిన వాగ్దానం. ఆయన ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనతో ఉన్నాడు. క్రీస్తు తన ఆత్మ ద్వారా మనతో ఉంటూ తన పనిని మనతో మన ద్వారా కొనసాగిస్తూ ఉన్నాడు. కాబట్టి యేసు మనలో ప్రతి ఒక్కరితో ఉన్నారని మనం గాఢంగా నమ్ముతూ ఉన్నాం. ఈ నా సోదరుల్లో అత్యల్పుడైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని క్రీస్తు ప్రభు వక్కాణించుచూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఆరో వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో కార్యక్రమాల్లో మనం కలుసుకునే ప్రతి వ్యక్తిలో క్రీస్తును చూడవచ్చు. అంటే వారిలో కనిపించే మంచితనం, ప్రేమ, ఉదారత్వం, కనికరం, ధైర్యం, ఇతరుల పట్ల శ్రద్ధ మరియు ఎవరైతే చెడు లేక అసంజసమైన ప్రవర్తనకు అలవాటు పడిన వాళ్ళు, అంటే పగ, ద్వేషం, కక్ష, కార్పణ్యం కోరల్లో చిక్కుకున్న వాళ్ళు, క్రూర స్వభావం కలవాళ్ళు, ఒంటరితనం, బలహీనత, నిరాశ, నిస్పృహల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ యేసు ప్రభు స్పర్శ అవసరం.
ఆ అవసరాన్ని యేసు ప్రభు స్పర్శతో స్వస్థత పొందిన క్రైస్తవులు తీర్చగలగాలి. మరి ఈ విభాగంలో, ఈ కోవలో మనం ఉన్నామా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. యేసు మోక్షారోహణ పండుగను జరుపుకుంటున్న మనకు యేసు ప్రభు గుర్తు చేసేది ఏమిటంటే మనం కూడా ఉత్థానం అవుతామని. రోమీయులకు రాయబడిన లేఖ ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు మోక్షారోహణ ఘట్టంలో మనం కొన్ని అంశాలు చూస్తూ ఉన్నాం. ముందుగా కొండ లేక శిఖరము. క్రీస్తు మోక్షమునకు వెళ్ళుటకు కొండపైకి చేరుకుంటూ ఉన్నారు. శిష్యులు కొండ క్రింద ఉంటూ ఉన్నారు. మహిమతో నిండిన జీవితం మట్టికి సంబంధించినది కాదు. అందుకే క్రీస్తు కొండను ఎంచుకుంటూ ఉన్నారు. కొండపైన ఉండటం అంటే దేవునితో ఉండటం. ప్రతి శిష్యుడు తన గురువును కలుసుకోవాలంటే నేలలో ఉన్న దుమ్మును ధూళిని విదిలించుకొని పైకి లేవాలి. అంటే మనలో ఉండే చెడు వ్యసనాలు వదులుకొని దేవుణ్ణి చేరుకోవాలి. రెండవదిగా అధికారం. అధికారం తండ్రి దేవుని ఆధీనం. ఈ అధికారం తండ్రి చేతుల్లో తన చిత్తంలో ఉందని, దానిని నాకు ఇచ్చాడని వాక్యంలో చూస్తాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మూడవ వచనం. ఇది మరణమునకు ముందు మాట. అయితే క్రీస్తు ఉత్థానం అయిన తరువాత చెప్పిన మాట చదివితే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పది పద్దెనిమిదవ వచనంలో ఇహ పరములందు నాకు సర్వాధికారం ఇవ్వబడినదని క్రీస్తు అంటూ ఉన్నారు. ఇలాంటి అధికారంతో క్రీస్తు తన శిష్యులను ప్రేషిత కార్యానికి పంపుతూ ఉన్నారు. మరి మనకు వసగబడిన అధికారమును ఏ విధంగా ఉపయోగిస్తూ ఉన్నామని మనం ఆలోచన చేసుకోవాలి. మూడవదిగా ఆకాశం వైపు చూచుట. అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయం పదో వచనం. ఆశతో చూడటం, క్రీస్తునందే చూపును కేంద్రీకరించటం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మోక్షారోహణ పండుగ మనలను ఒక నిరీక్షణకు నడిపిస్తూ ఉంది. అదేమిటంటే బాధలు కలిగినప్పుడు మనం నిరాశతో మట్టిని చూడకుండా, అంటే క్రిందకు చూడకుండా ఆత్మబలంతో విశ్వాసంతో వాటిని మొయ్యాలి, భరించాలి, చివరకు జయించాలి కూడా. ఈ బాధలు క్షణికమని భావించాలి, అవి శాశ్వతం కావని నమ్మాలి. వీటిని జయించి క్రీస్తుపై మన దృష్టిని కేంద్రీకరించి రక్షణ స్థితికి చేరుకోవాలి. నాలుగవదిగా ఎక్కిపోవటం. దైవరాజ్యంలో ప్రవేశించమని క్రీస్తు మనందరికీ అందించే ఒక ఆహ్వానం ఇది. మనం కూడా అందులో పాలు పంచుకోమని, మనము లోక వలలను ఛేదించుకొని జీవిత ఉరుములను మెరుపులను ఎదురీగి దట్టమైన మేఘాలను చీల్చుకొని పై పైకి ఎగిరే క్రైస్తవ జీవిత ధ్యేయం ఈ మహోత్సవం. అనగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ సాగే క్రైస్తవ ప్రయాణం. ప్రభు శిఖర అధిరోహణమే ఈ ఆనంద సంబరం, ఈ మోక్షారోహణ పండుగ.
దైనందిన కష్ట సుఖాలను, ఎత్తు పల్లాలను, ఆటుపోట్లను తట్టుకుంటూ మనకు ప్రసాదించిన విశ్వాస నిచ్చెన ఎక్కుతూ మన ప్రయాణం పరలోకం వైపు సాగాలి. ఆ దేవాది దేవుడు దీనికి మనందరికీ సహాయపడాలి. ఆయన కృపావరాలు మన మీద నిండుగా మెండుగా కృమ్మరింపబడాలని పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.